Hi friends, welcome to my channel. ఇవాళ నేను వారం రోజుల కిందట బంతినార అయితే వేసినాను. బంతినార మళ్ళీ అట్లాగే మిరప గింజలు అవన్నీ పోసినాం. అవి ఇక మొలకెత్తినాయి. మొలకెత్తినాయి కానీ వాటికి నీళ్ళు పోయాలంటే నీళ్ళు పోస్తే ఏమో వణికిపోతున్నాయి, ఇరిగిపోతున్నాయి చెట్లేమో. కాడలు చిన్నగా చిన్నగా వచ్చినాయి అన్నట్టు. సన్నగా వచ్చేసరికి అవి ఇక నీళ్ళు పోస్తే ఇరిగిపోతున్నాయి. చేయితోటి పోస్తే అట్లా ఎట్లా అని ఆలోచించాం, ఏం చేయాలి ఏం చేయాలని. ఇంకా తర్వాతకి ఇంకా యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది కదా బాటిల్కి హోల్స్ పెట్టి చేయడం. ఇంకా అది ఇక చెట్లకు గిట్ట ఉపయోగపడుతుంది అన్నట్టు ఇక ఇప్పుడైతే నేనైతే బాటిల్కి అయితే హోల్స్ అయితే పెడుతున్నా చూడండి. సూత్తోటి అయితే పెడుతున్నా, ఎందుకంటే సూత్తోటి అయితే ఇంకా సన్నగా వస్తుంది కదా, సన్నగా హోల్స్ పడతాయి కాబట్టి సూత్తోటి పెడితే చెట్లకు గిట్ట అంత ఇబ్బంది ఉండదు. అందుకని సూత్తోటి అయితే మా బాటిల్కి అయితే హోల్స్ అయితే పెడుతున్నా చూడండి. ఏం చేస్తుర్రు మీరు? అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, షేర్ గిట్ట చేయండి, లైక్ అయితే తప్పనిసరిగా లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే ఏం కాదు మీకైతే, ఇంకా వేరే వాళ్ళకి చేరుతుంది అన్నట్టు అంతే. చూడండి హోల్స్ అయితే పెడుతున్నా. హోల్స్ పెట్టినాక దాంట్లో అయితే వాటర్ అయితే పడదాం. ఇన్ని రోజులు బాగా చేతితోటి వేసేది, చాలా చెట్లు అయితే ఇరగొట్టుకున్నా బంతి చెట్లు అయితే. ఇంకా అప్పట్లో మంచిగా కాడలు మందం వచ్చేది, ఇప్పుడైతే మొత్తం ఎందుకో సన్నగా వస్తున్నాయి. ఇప్పుడైతే నీళ్ళైతే పడదాం. నీళ్ళు పట్టినాక ఇంకా హోల్స్ పెట్టినా కదా కారుతున్నాయి అన్నట్టు ఇక దాంట్లో నుంచి. వీడియో తీద్దాం, వీడియో తీసేటోళ్ళు గిట్ట లేరు. అయితే చెట్లకైతే వస్తున్నా చూడండి. ఇంక ఇట్లా బాటిల్ హోల్స్ పెట్టి పోస్తే మంచిగా వర్షం వచ్చినట్టే ఇక ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా.
ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, కాడలు గిట ఇరగవు, సన్నగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అయితే మిరప చెట్లు, పల్లీల చెట్టు, పుదీనా చెట్టు, ఇక్కడైతే బంతి నార పోసిన, అలాగే జీలకర్ర గిట పోసిన. బంతి పూలు అయితే బంతి చెట్లు అయితే ఫుల్ మొలిచినాయి కానీ సన్నగా వస్తున్నాయి, ఆడికి నీళ్ళే పోయి వస్తలేదు. ఇంకా ఇటు ఇంకా బాటిల్కి హోల్స్ పెట్టి పోసినాం అనుకో, ఇప్పుడైతే మంచిగా వర్షం వచ్చినట్టే. నా ఉపాయం ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో గిట్ట ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఏదో నా చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నా నేనైతే. ఇంకా బాగా అలవాటు లేదు కదా, కొంచెం కొంచెం అలవాటు చేసుకుందాం వీడియోలకైతే. బాగా మొలిచినాయి కదా మా మొత్తం మిరప చెట్లే అన్నీ. ఓకేనా, బాయ్. మరి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి.